తొలి తెలుగు ప్రధాని, గొప్ప ఆర్థిక సంస్కరణవేత్త, భరతమాత ముద్దుబిడ్డ, బహుభాషవేత్త పివి నరసింహారావు జయంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుడికి ఘనంగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య మాట్లాడుతూ భారత ప్రధానిగా తెలుగు జాతికి ఖ్యాతి తెచ్చిన ఘనత పివి నరసింహారావుకి దక్కిందని పేర్కొన్నారు. తన పరిపాలన సమగ్రతతో ఆర్థిక సంస్కరణలు చేపట్టారని, దేశ వ్యవస్థను గాడిలో పెట్టారని ఆయన కొనియాడారు. అనేక సవాళ్లను అధిగమించి పివి నరసింహారావు తన పదవీ కాలాన్ని నిర్వహించారని చెప్పారు. దేశం గర్వించదగ్గ నేతలలో పివి నరసింహారావు ఒకరని ఆయన గుర్తు చేశారు. తెలుగు ప్రాంతం నుంచి ఒక నేత ప్రధానమంత్రి కావడం అంటే ఆశా మ్యాచ్ పని కాదని ఉప్పు వెంకటరత్తయ్య స్పష్టం చేశారు. ఆ ఘనతను పివి నరసింహారావు సాధించారని కూడా అన్నారు. బహుభాష కోవిదుడిగా మరియు పరిపాలన అధ్యక్షుడిగా మరియు సాహితీవేత్తగా ఆయన భారత జాతికి చేసిన కృషి అనన్యమని ఉప్పు వెంకటరత్తయ్య వ్యాఖ్యానించారు. ఆనాడు పివి నరసింహారావు చేపట్టిన సంస్కరణల ఫలితంగానే ఇప్పుడు భారతదేశ ఆర్థిక మరియు ఇతర వ్యవస్థలు పటిష్టంగా ఉన్నాయని సంగతిని జాతి గుర్తించాలని ఆయన అన్నారు. పివి నరసింహారావు దేశంలో మరియు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తారని కూడా ఈ సందర్భంగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య పేర్కొన్నారు.